అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహారాష్ట్ర ఎన్నికల్లో అధికార మహాయుతి కూటమి ఘన విజయం సాధించింది. ఏ పార్టీ కూడా ప్రతిపక్ష హోదా దక్కించుకోలేకపోయింది. ఇంతకు మహాయుతి కూటమి విజయం వెనుక ఉన్నది ఎవరు? తన వ్యూహాలతో మహాయుతికి అరుదైన విజయాన్ని అందించిన ఆ ఆర్ఎస్ఎస్ నాయకుడు ఎవరు?
మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి ఎన్నికల్లో గెలిచి మరోసారి అధికారాన్ని చేజిక్కించుకుంది. మహాయుతిపై ప్రభుత్వ వ్యతిరేకత ఉందని, ఓటింగ్ శాతం భారీగా పెరగడంతో ఆ కూటమికి ఓటమి తప్పదని పలు విశ్లేషణలొచ్చాయి. అయితే అనూహ్యంగా ప్రభుత్వ వ్యతిరేకతను కూడా తట్టుకుని మహాయుతి కూటమి విజయం సాధించింది. ముఖ్యంగా 288 స్థానాలున్న మహారాష్ట్ర అసెంబ్లీలో బీజేపీ 132 సీట్లు గెలుచుకుని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా నిలిచింది. ఇక కూటమి భాగస్వామ్య పార్టీలైన శివసేన 57 స్థానాలు, ఎన్సీపీ 41 స్థానాల్లో విజయం సాధించి ఎంవీఏ పార్టీలకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశాయి. మహారాష్ట్రలో కూటమి ఇంతటి ఘన విజయం సాధించడం వెనుక ఆయా రాజకీయ పార్టీల కృషితో పాటు ఒక వ్యూహకర్త కూడా ఉన్నారట. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతిని విజయం వైపు నడిపించడంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కీలక పాత్ర పోషించింది. ఆర్ఎస్ఎస్ జాయింట్ జనరల్ సెక్రటరీ అయిన అతుల్ లిమాయే ఈ విజయానికి కారకుడని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కూటమి ఘన విజయం తర్వాత ఆయన పనితీరు పట్ల ప్రశంసల వర్షం కురుస్తోంది. నాసిక్కు చెందిన లిమాయే ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేశారు. 30 ఏళ్ల క్రితం తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఆర్ఎస్ఎస్కు పూర్తి స్థాయిలో ప్రచారక్గా పనిచేయడం ప్రారంభించారట. ఆయన మొదట్నుంచి మహారాష్ట్రలోనే ఆర్ఎస్ఎస్ కోసం పనిచేశారు. ముఖ్యంగా పశ్చిమ మహారాష్ట్ర, కొంకణ్, రాయగఢ్ ప్రాంతాలపై ఆయన దృష్టి పెట్టారు.
కొంతకాలం మరఠ్వాడా, ఉత్తర మహారాష్ట్ర ప్రాంతాల్లో కూడా తిరిగారట. 2014లో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకొచ్చిన సమయంలో పశ్చిమ మహారాష్ట్ర ప్రాంతాన్ని లిమాయే పర్యవేక్షించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ ఎక్కువ సీట్లు గెలుచుకోవడంలో లిమాయే పనితనం చాలా పనిచేసిందని చెప్పుకుంటారు. ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్నా సరే రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులను అర్థం చేసుకుని దానికి అనుగుణంగా పనిచేయడం లిమాయే స్టైలట. ప్రతి ప్రాంతానికి ప్రత్యేకమైన వ్యూహాన్ని రూపొందించడంలో లిమాయే దిట్ట. పశ్చిమ ప్రాంతానికి చీఫ్గా ఉన్న లిమాయే మహారాష్ట్ర రాజకీయాన్ని అర్థం చేసుకోవడంలో విజయం సాధించారు. మహారాష్ట్ర ఎన్నికలలో బీజేపీకి ప్రజల మద్దతు కూడగట్టడంలో ఆర్ఎస్ఎస్ కీలకంగా పనిచేసింది. ఇందుకు అతుల్ లిమాయే చేసిన కృషే ముఖ్యమైందని బీజేపీ వర్గాలు కూడా చెబుతున్నాయి. సుదీర్ఘకాలంగా మహారాష్ట్రలో క్షేత్రస్థాయిలో పనిచేసిన అనుభవం ఉండడంతో ప్రజలను ఎలా బీజేపీ వైపు తిప్పాలో లిమాయేకు పూర్తిగా అవగాహన ఉందట. అందుకే లిమాయే రూపొందించిన ఎన్నికల వ్యూహాన్ని నితిన్ గడ్కరీ, దేవేంద్ర ఫడ్నవీస్ సహా పలువురు బీజేపీ సీనియర్లు అమలు చేయడానికి నిర్ణయించారు. లిమాయే కృషి వల్లే బీజేపీ ఆర్ఎస్ఎస్ బంధం మరింత బలపడిందని రాజకీయ వర్గాలంటున్నాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీని అత్యంత భయపెట్టింది మరాఠా రిజర్వేషన్లే. మరాఠాలకు రిజర్వేషన్లు దక్కకపోవడానికి బీజేపీనే కారణమనే ప్రచారం జోరుగా సాగింది. అంతేకాకుండా మరాఠా రిజర్వేషన్ల ఆందోళనలు ఎన్నికల ముందు తీవ్రతరం కావడం బీజేపీతో పాటు ఆర్ఎస్ఎస్కు కూడా సవాలుగా మారింది. ఈ సమయంలోనే లిమాయే మరాఠాలను బీజేపీ వైపు తిప్పుకోవడానికి, ఆ కమ్యూనిటీ డిమాండ్ల పరిష్కారానికి బలమైన హామీ ఇచ్చింది. ఇది మరాఠా కమ్యూనిటీలోకి వెళ్లేలా లిమాయే తీవ్రంగా కృషి చేశారు. అధికారంలోకొచ్చిన తర్వాత బీజేపీ తప్పకుండా మరాఠాల డిమాండ్లను పరిష్కరిస్తుందని, అందుకు ఆర్ఎస్ఎస్ హామీగా ఉంటుందని క్షేత్రస్థాయిలో బలంగా ప్రచారం చేశారు. అందుకే మరాఠ్వాడా ప్రాంతంలో బీజేపీ అత్యధిక సీట్లు గెలుచుకోగలిగిందని విశ్లేషకులు చెబుతున్నారు. మహారాష్ట్ర విజయంలో లిమాయే వ్యూహాలు, ఆయన సంస్థాగత నైపుణ్యాలు చాలా బాగా పనిచేశాయని చెప్పొచ్చు. రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేయగలిగే కీలకమైన వర్గాలను, సామాజిక అంశాలను విశ్లేషించడంలో లిమాయే సఫలమయ్యారు. ఇందుకోసం ప్రత్యేకమైన పరిశోధనా బృందాలను ఆయన ఏర్పాటు చేశారట. ముఖ్యంగా మతపరంగా మైనారిటీలను ఆకట్టుకోవడంతో పాటు సామాజిక ఉద్యమాలను చేసేవారిని తమ వైపు తిప్పుకోవడంలో సఫలమయ్యారని, ఇందుకు లిమాయే వ్యూహాలు పనిచేశాయని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి.
తెరవెనుక లిమాయే చేసిన అవిశ్రాంత కృషి, ఖచ్చితమైన ప్రణాళికే మహాయుతి కూటమి విజయానికి ప్రధాన కారణం. సంక్లిష్టమైన సామాజిక సమస్యలను కూడా పరిష్కరించి వారిని బీజేపీ రాజకీయ ప్రయోజకులుగా మార్చడంలో సక్సెస్ అయ్యాడు లిమాయే. అంతేకాకుండా కూటమిలోని పార్టీల మధ్య సమన్వయానికి కూడా లిమాయే ప్రత్యేక ప్రణాళిక రూపొందించారట. అందుకే ఎలాంటి సమస్యలు లేకుండా కూటమి విజయం సాధించింది. దీంతో ఇప్పుడు అతుల్ లిమాయే పేరు మహారాష్ట్రలో మార్మోగిపోతోంది.